హాయ్ అండి, welcome back to my channel Umasreenu's world. ఇది కంటిన్యూషన్ వ్లాగ్ అండి లాస్ట్ వీడియోది. ఇంకా నైట్ రూమ్లో స్టే చేసాం కదా, ఇది మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్. వ్యూ అయితే నిజంగా చాలా బాగుంది. చుట్టూన పొలాలు, మధ్యలో రిసార్ట్, పిల్లలకి ప్లే గేమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మేము లేచి బయటకు వచ్చే వరకు పిల్లలైతే ఇంకా అన్నీ చూసొచ్చారనమాట. ఇంతకు ముందరే వెళ్తున్నారనమాట మళ్ళీ ఒకసారి చూడడానికి, వాటర్ గేమ్స్ ఆడడానికి. కాకపోతే ఎర్లీ మార్నింగ్ కదా, వాళ్ళు అలో చేయలేదు. నైన్ తర్వాత స్టార్ట్ అవుతాయి వాటర్ గేమ్స్ అన్నారనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా పైకి వచ్చేసి మళ్ళీ మా చిన్న ఆమె వాళ్ళ డాడీని పిలుచుకొని పోయిందనమాట, అలో చేయట్లేదు రమ్మని చెప్పేసి. ఇంకా వాళ్ళ నాన్నుండి తీసుకొని వెళ్ళారు మళ్ళీ కిందకి. వాటర్ గేమ్స్ ఆడకపోతే సరే అని చెప్పేసి పక్కన పార్క్ ఉందన్నమాట, ప్లేయింగ్ పార్క్. ఇంకా అక్కడికి పిలుచుకొని పోయినారనమాట మా పాప వాళ్ళని ఇద్దరిని. ఇంకా అందరి పిల్లల్ని పిలుచుకొని పోయినారులేండి. ఇంకా ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఆడుకుంటున్నారనమాట. అస్సలు నిజంగా భలే ఎంజాయ్ చేశారు పిల్లలైతే. మేము యాక్చువల్గా ఇదంతా ఏం ప్రోగ్రామ్ లేకుండా ఎర్లీ మార్నింగ్ లేచి లక్నవరం చూసుకొని తర్వాత రామప్ప టెంపుల్కి వెళ్దాము అని అనుకున్నాం అనమాట. కాకపోతే ఇంకా పిల్లలు ఇవన్నీ చూసే వరకు మేము రాము, ఆడుకుంటాం ఇక్కడే అని చెప్పేసి మొండికేశారనమాట. సరేలే ఒక కొంచెం లేట్ అయితే లేట్ అవుతుంది, ఇంకా వాళ్ళని ఏడ్పించడం ఎందుకు అని చెప్పేసి మా వారు ఒక గంట ఆగి అదే నైన్ థర్టీ టెన్కి అలా బయలుదేరిపోదాంలేండి అని చెప్పేసి పిల్లల్ని ఆడిపించుకుంటున్నారనమాట. పిల్లలైతే నిజంగా బాగా ఎంజాయ్ చేశారండి. మనకి అంటే మాకు ఇక్కడ ఇక్కడ మా ఇంటి దగ్గర వచ్చేసి పార్కులు అలాంటివి లేవన్నమాట. ఇంకా ప్లేయింగ్ జోన్కి తీసుకెళ్దామా అంటే ఈ మధ్యన పిల్లలకి స్కూల్స్ బిజీ బిజీ అయిపోయి అసలుకి ఎక్కడికి వెళ్ళట్లేదు పిల్లల్ని తీసుకొని. ఇంకా వాళ్ళకి ఇలాంటివి దొరికితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు కదా. అందులో ఈ మధ్యన మా పిల్లలు బాగా ఒకరికి ఒకరు బాగా ఆడుకుంటున్నారు, ఆడిపించుకుంటున్నారు అనమాట. ఇంకా పిల్లలైతే నిజంగా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. దానికి తోడు ఇంకా వాళ్ళ డాడీ కూడా, వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళు ఇంక వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోతారనమాట. ఇంకా మా వారు కూడా టైం దొరికింది కదా అని చెప్పేసి పిల్లలతో బాగా టైం స్పెండ్ చేస్తున్నారు. మాకు ఇంకా దొరికినప్పుడే యూజ్ చేసుకోవాలి అన్నట్టు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడుకుంటున్నారనమాట పిల్లలు కూడా వాళ్ళ డాడీని. వాళ్ళ డాడీ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ మధ్యన పిల్లలతో. రే చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియోస్ అయితే మా వారు తీస్తున్నారు, నేనైతే తివ్వ తీయట్లేదు. అంత చల్లగా ఉంది కదా, నేనైతే వెళ్ళలేదన్నమాట. నేను ఇంకా రూమ్లోనే ఉన్నాను, నైట్ లేట్ అయింది అని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఆ పార్క్ అయిపోయిందా, అప్పటికి ఇంకా స్టార్ట్ చేశారంట వాటర్ గేమ్స్. వెళ్ళారు అందరైతే.
పిల్లలు పెద్దవాళ్ళు కూడా వెళ్ళారులేండి. కాకపోతే నాకు కొంచెము టైర్డ్గా అయిపోయింది. మళ్ళీ ఇంక డ్రెస్సెస్ కూడా ఏం తీసుకుపోలేదు. పిల్లలైతే ఏవో నైట్ డ్రెస్సులతో ఆడేసుకుంటారు, కానీ మనం పెద్దోళ్ళు మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అంటే అక్కడ నైట్ డ్రెస్ అవి స్విమ్ డ్రెస్సెస్ ఇస్తాము అని చెప్పారు. కానీ మాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండే ఆడడానికి, సో మేము ఆడలేదు. అలాగే అక్కడ ఒకటి బాతుని పెంచుతున్నారనమాట రిసార్ట్లో. అది ఫ్రీగా తిరుగుతుంది మొత్తం రిసార్ట్ అంతా. నేనైతే ఫస్ట్ టైం అనమాట బాతుని చూడటం ఇంత దగ్గర నుంచి. అదైతే మేము తీస్తూ ఉంటే ఇంకా ఎక్కువ అల్లరి చేస్తుందన్నమాట, అరవడము అట్లా. ఇంక సరే రండి అని చెప్పేసి వెళ్తే మా చిన్నదేమో మేము రాము ఇంకా ప్లే చేసుకుంటాము అని చెప్పి అంటుంది. మా పెద్ద ఆమె అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట వాటర్ గేమ్స్. ఇంక ఈ చిన్న పిల్లోడైతే బాతుతో భలే ఆడుతున్నాడు. అదైతే పొడవడానికి పొడవడానికి వస్తుంది, ఆడేమో వదలట్లేదు. అదేదో టాయ్ అన్నట్టు వాడు వెళ్తా ఉన్నాడు. ఆఖరికి పొడి చేసిందనమాట. ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. మేమైతే ఇంక ఇక్కడే ఉంటారా, వెళ్ళేది ఏం లేదా అంటుంటే వాళ్ళ నుండి లేదు మేము ఇక్కడే ఆడుకుంటాము అని అంటున్నారనమాట. ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి లక్నవరంకి వచ్చామండి. లక్నవరంలో వీడియోస్ తీసాం కానీ అవి మిస్ అయిపోయాయి. నిజంగా చాలా బాగుంది చూడటానికైతే. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలా ఉంది, ఈవినింగ్ మేబీ లైటింగ్స్తోనా వాటితోనా ఇంకా బాగుండొచ్చేమో. ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఫుడ్ అకామిడేషన్ అంతా వాళ్ళదే అంట. మాకు తెలియదు, మేము సడన్గా ప్లాన్ చేసేసుకున్నాం కాబట్టి మాకు దొరక దొరకలేదు. ఎవరైనా ముందరే టూ డేస్ ప్లాన్ చేసుకునే వాళ్ళైతే ప్లాన్ చేసుకోండి. రివర్కి అదే లేకుకి మధ్యలో రిసార్ట్ ఉంటాయి, చాలా బాగుంటుందంట. ఇంకా రిసార్ట్ చూసేసుకొని వచ్చేసామన్నమాట రిటర్ను. ఇంకొంచెం మేము కొంచెం ముందర వచ్చేసాము, అక్కడ కోతులు ఉన్నాయని చెప్పేసి. అక్కడ ఉద్యానవనం అని ఉంది, అక్కడ ఆగామన్నమాట వేరే వాళ్ళ కోసం కూడా. వాళ్ళు మేము వెనకలు ఉన్నాము ఇంకా వచ్చేసేయండి అంటే సరే అని చెప్పేసి బయలుదేరిపోయాము. కోతులైతే మా చుట్టే, అంటే మా పిల్లలు ఐస్ క్రీమ్ పట్టుకొని ఉన్నారనమాట లోపల, అవి తీసుకుందాము అనేటట్టు వచ్చేస్తున్నాయి. ఇంకా అక్కడ నుంచి రామప్ప టెంపుల్కి వచ్చామండి. నిజంగా రామప్ప టెంపుల్ అయితే ఎంత బాగుందో అంటే పిల్లలకి మన పూర్వీకులు ఎంత బాగా కన్స్ట్రక్ట్ చేశారో టెంపుల్, అది రాయి మీద అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట మా హస్బెండ్. ఎంత బాగా కట్టారు చూడండి, మన అంటే మన పూర్వీకులకి ఉన్న, నాకు మాటలు రావటం లేదు చెప్పటానికి, అంటే వాళ్ళ ద వాళ్ళ దగ్గరున్న అద్భుతమైన కళ ఎంత బాగుందో చూడండి, స్కల్ప్చర్ ఎంత బాగుందో, మన ఏన్షియంట్ అదే మన పాత తరం వాళ్ళు ఎంత బాగా కట్టారో చూడండి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మనకి టెంపుల్కి ఆపోజిటే నందీశ్వరుడు ఉంటాడు కదా, ఇంకా అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టేసుకొని వచ్చామన్నమాట. నిజంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే మన వల్ల కాదనిపిస్తుంది. అలాగే టెంపుల్కి పక్కన ఇంకొక టెంపుల్ కూడా ఉంటుందండి, అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసేసుకొని బయట నుండి వచ్చాము. అసలు ఇంకా మనము కొన్ని కొన్ని ఆస్వాదిస్తాము అంతే తర్ అంతా తప్ప ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట, వర్ణించలేము అంటారు కదా, అట్లా అన్నమాట. ఇంకొచ్చేసాము బయటికి, లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా అక్కడ ఉంటే మా చిన్న పాప ఇసుకలో కూర్చొని బాగా ఆట ఆడుతుందన్నమాట. నేను ఇంక అంత ఒకసారి చూసు చూ చూద్దాము అని చెప్పేసి, అంటే మెమరీస్ కూడా ఉంటాయి కదా, అలాగా అంత ఒక్కసారి వీడియో తీస్తున్నాను అనమాట. ఇదేంటంటే ఒక సైడ్ తీయడానికి పోతే ఇంకొక సైడ్ కవర్ అవ్వట్లేదు. ఇంకా వచ్చేసామన్నమాట బయటికి. పిల్లలు వచ్చేసి టాయ్స్ కావాలి అంటే మా వారు వచ్చేసి ఇంకొక దగ్గర స్టా ఆగినామంటే ఇంక అట్లానే లేట్ అయిపోతుంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రండి అని చెప్పేసి రమ్మని చెప్తున్నారనమాట. ఎండ అయితే భలే అసలు చాలా ఉన్నింది ఆ రోజు. ఇంకా నా వల్ల కావట్లేదని చెప్పేసి నేను సోడా తాగామన్నమాట. జస్ట్ ఒకటి నాకు, పిల్లలు పిల్లలు ఏం తాగలేదు, జస్ట్ నా వరకే తీసుకున్నానులేండి. పిల్లలు అప్పటికే వెళ్ళేసి కూర్చున్నారు. ఇంకా పక్కన రామప్ప చెరువు కూడా బాగుంటుంది అంటే వెళ్ళామన్నమాట చూడటానికి. నిజంగా చాలా బాగుందండి చెరువు అయితే, చాలా పెద్దది. ఇక్కడ ఈ కెనాల్లో నుంచి వాటర్కి వాటర్ వెళ్తాయంట పొలాలకి, పక్కన చుట్టుపక్కన ఉన్న పొలాలకి. ఇంక చూపిస్తున్నారనమాట మా వారు, అంటున్నారు వరంగల్ మొత్తం చెరువులే ఉన్నాయి. నిజమండి, మేము అసలు చిన్న చిన్న పల్లెలైనా సరే చెరువు అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఇది లక్నవరం కంటే పెద్దగా ఉంది రామప్ప చెరువు, కానీ చాలా బాగుందన్నమాట. ఇంకా వెళ్ళే వచ్చే దారిలో మా ఈ అన్న ఉన్నారు కదా, అన్న వాళ్ళ ఫ్రెండ్ మోడల్ స్కూల్లో ప్రిన్సిపల్ అంట. ఇంత దూరం వచ్చారు కదా ఒకసారి కలిసి వెళ్ళండి అంటే వస్తున్నామన్నమాట. వెళ్ళాము కలవడానికి. నాకు ఇంకా స్కూల్ చూస్తుంటే మా నా పాత రోజులన్నీ గుర్తొచ్చాయన్నమాట. ఇంకా మేము కూడా ఇట్లా వెళ్ళే వాళ్ళము, ఇట్లా ఉండేవాళ్ళము. అంటే ఇప్పుడు పిల్ల అంటే మా పిల్లల పిల్లలు ప్రైవేట్ స్కూల్స్లో చదివే పిల్లలకి ఇవన్నీ పెద్దగా ఐడియా ఉండవు కదా. మా పిల్లలైతే అడుగుతున్నారనమాట, ఏంటి వీళ్ళు ఇట్లున్న అదే ఇట్లా చేస్తున్నారు ఏంటి అది ఇది అంటే మేము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఈ ఊరికి. ఈ వీడియో అయితే ఇంతేనండి. నాకైతే స్కూల్స్ చూస్తుంటే మాత్రం నా పాత రోజులన్నీ గుర్తొచ్చాయి. ఇది స్కూల్ కమ్ హాస్టల్ అనమాట. ఇది వచ్చేసి హాస్టల్, గర్ల్స్ హాస్టల్. స్కూల్ అయితే గర్ల్స్కి లే బాయ్స్కి ఇద్దరికి కలిసి ఉండింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.